శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సిద్ధ గురుదేవులకు నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. జై గురుదేవ్. శ్రీయంత్ర భూపూర రహస్య న్యాసతంత్రం పీఠ నివేశ సిద్ధాంతం. శ్లోకార్థ తంత్రసూత్రం. భూమ్యాం యత్ర శక్తిర్వస్తి తత్ర పీఠం నివేశయేత్ నవచక్ర సమాయుక్తం నిత్యాశక్తి సమాశ్రయం యత్ర న్యాసో భవేత్తంత్రే తత్ర దేవి స్వయంభువాకు.
అనగా చతురస్ర. ఇది మూడు ప్రాకారాలతో ప్రాకారం తత్వ నిర్మాణం, రెండవది భోగ స్థితి, మూడవది మూలబంధ స్థితి.
వర్క్ భూపూర స్వరూపం.
ఈ భూపురంలో పశ్చిమ
భూపురం అనగా శ్రీయంత్రంలోని బయటి చతురస్ర ఖండం.
ఉత్తర తత్వ శక్తితత్వ అవతరణ
ఇది మూడు ప్రాకారాలతో కూడి ఉంటుంది. పైల ప్రాకారం భూతతత్వ నిర్మాణం, రెండవది భోగపీఠ స్థితి, మూడవది మూలబంధ త్రికోణ స్థితి.
స్థానం
ఈ భూపురంలో మూడు ద్వారాలు.
సాధు
పశ్చిమ ద్వారం శివతత్వ ప్రవేశం, ఉత్తర ద్వారం విద్యాతత్వ స్ఫురణ, దక్షిణ ద్వారం శక్తితత్వ అవతరణ.
భూమిని మాతృకా దేవతగా యంత్ర ఆవాహన చేయాలి.
రెండు పీఠ నివేశ సిద్ధాంతం.
శరీర మూలాధార స్థానం భూపుర
తంత్రాగం ప్రకారం భూపురం శక్తికి స్థానం, భైరవునికి కవచం, సాధకునికి నియమద్వారం.
ఓం భూమి
భూమాతృక ప్రబోధ. భూమిని మాతృకాదేవతగా భావించి యంత్ర ఆవాహన చెయ్యాలి.
కపాల భూపుర బాహ్య పశ్చిమ ద్వారం హృదయస్థానం ఉత్తర దక్షిణ.
శరీర న్యాసంలో మూలాధార స్థానం భూపుర స్థితి. మూ రహస్య న్యాసక్రమం ఆవాహన మంత్రం. ఓం భూమి ప్రాకార స్థితే దేవి రక్ష రక్ష చ భైరవే నిత్యం నిత్యై సమాయుక్త స్థిత భూపుర మంత్రనేజ
ఈ పీఠంగా ప్రతిష్ఠించారు.
కామరు తూర్పు త్రిపుర జ్వాలా దక్షిణ కాళ
న్యాస విధానం. కపాలాది చతురస్రం భూపుర బాహ్య వలయం.
ఇవన్నీ యంత్రస్థితిలో మాత్రమే.
కంఠస్థానం పశ్చిమ ద్వారం, హృదయస్థానం ఉత్తర ద్వారం, నాభిస్థానం దక్షిణ ద్వారం. నాలుగు శక్తిపీఠ వేదికా న్యాసం.
భూపురం భౌతిక
ఈ స్థానాల్లో పది శక్తిపీఠాలను భూమాత పీఠంగా ప్రతిష్ఠించాలి.
ప్రతిష్ఠించే
పీఠం దిశ శక్తి కామరూప తూర్పు త్రిపుర సుందరి జ్వాలాముఖి దక్షిణ కాళిక కామాక్షి పశ్చిమ షోడశి
మంత్రబంధ న్యాసం. పీఠశక్తి స్థిరీకరణ.
అనంతరం ముద్రాబంధం శక్తి
కన్యాకుమారి ఉత్తర త్రిపుర భైరవి. ఇవన్నీ యంత్రస్థితిలో మాత్రమే జ్ఞానమవుతాయి. పీఠ రహస్య యోగన్యాసం. భూపురం భౌతిక స్థలమైతే అందులో ప్రతిష్ఠించే శక్తినే పీఠశక్తి అంటారు.
ఉపసంహారం. భూపురం అనేది యంత్ర ప్రపంచ మూల సంఖ్య.
మంత్రబంధ న్యాస. భూపుర మంత్రన్యాసంతో పీఠశక్తిని స్థిరీకరించాలి.
ఈ న్యాసం తత్వరహితంగా జరిగితే దేవతా ప్రవేశించదు.
అనంతరం ముద్రాబంధం ద్వారా శక్తి నియంత్రణ చేయాలి. ఓకే.
కౌలతత్వం భూమి
ఉపసంహారం. భూపురం అనేది యంత్ర ప్రపంచానికి మూల సంకల్పం.
పీఠ మూలాధార.
శ్రీయంత్ర ఆరాధనలో ఈ భూపుర న్యాసం తత్వరహితంగా జరిగితే దేవతాశక్తి ప్రవేశించదు. కౌలతత్వంలో భూమిపీఠ న్యాసం అనేది ఆత్మపీఠ స్థాపనానికి మూలాధార స్వరూపం.